పనిలో పనిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది క్లోజ్ అవుతుంది అన్నట్టుగా చాలా అహంకారపూరితమైనటువంటి ప్రకటన ఒకటి చేశారు, అవివేకమైనటువంటి ప్రకటన ఒకటి చేశారు. నేను ఒకటే మనవి చేస్తున్నాను, నేను అసలు పోలవరం ప్రాజెక్టు కోసం ప్లాన్ చేసింది, పర్మిషన్లు తెచ్చింది, లాస్ట్ బ్రీత్ వరకు ఆ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జరగాలని ఆ పనులు ప్రారంభించినటువంటిది, అన్ని పర్మిషన్లు తెచ్చినటువంటిది. పోలవరం ప్రాజెక్టు పూర్తయి ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలం కావాలని చెప్పి కలలుగన్నటువంటి ఆ మహానేత దివంగత రాజశేఖర రెడ్డి గారు అన్న సంగతి దివాకర్ రెడ్డికి తెలీదా? ఏమైనప్పుడు ఆయన గవర్నమెంట్లో కాంగ్రెస్ పార్టీలో లేడా ఆయన? ఏం మాట్లాడతాడండి అతను? ఆయనేమో జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాజెక్టు పూర్తి కావాలని 3 రోజులు పాదయాత్ర చేశారు అతను. ఆయన అక్కడ నిర్మాణం పూర్తి చేయాలి, నిర్మాణం చేపట్టి ఆ పోలవరం ప్రాజెక్టు నీళ్లు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతాంగానికి అందాలి, ఈ రాష్ట్రం సస్యశ్యామలం కావాలని చెప్పి 3 రోజులుగా ఆయన పాదయాత్ర జరిగితే ఆ టైంలో ఈయనేమో ఏ పార్టీలో చేరాలన్నటువంటిది అన్ని రాజకీయ పార్టీ కార్యాలయాల చుట్టూ పాదయాత్ర జరుపుతున్నాడు ఇతను జేసీ దివాకర్ రెడ్డి. ఆయన పేరు the walker, the walker, the walker అంటే పేరు నా సార్థకం చేసుకున్నాడు. అన్ని రాజకీయ పార్టీలకి తిరుగుతూ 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 ది వాకర్గా ఆయన పేరు సంపాదించుకున్నాడు. ఆఖరికి ఆ బస్సు సంఘటన తర్వాత, పాలెం బస్సు సంఘటన తర్వాత తనని తాను రక్షించుకోవటానికి తెలుగుదేశం పార్టీలో చేరాడు. అయ్యా, తమరుండి అక్కడ కాంగ్రెస్ పార్టీని క్లోజ్ చేయించారు. ఇక తెలుగుదేశం పార్టీ నిన్ను క్లోజ్ చేస్తుందో, నువ్వు తెలుగుదేశం పార్టీని క్లోజ్ చేస్తావో మీరు నిర్ణయించుకోండి అది. కానీ ఈ రోజు మేము చెప్తున్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అజరామరంగా, అజేయంగా సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండి తీరుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ఆశలకు, ఆశయాలకు అనుగుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండి తీరుతుంది. ఇది దివాకర్ రెడ్డి గారు గడప గడపకి ఎక్కి దిగే రాజకీయ పార్టీ నాయకుడిలాగా ఇది ఉన్నటువంటిది కాదు. ఇది దయచేసి అర్థం చేసుకోవాలి. ఇక్కడ నేను అడుగుతున్నాను, పోలవరం కోసం ప్రాజెక్టు పూర్తి కావాలని చెప్పి ఒక్కనాడైనా సరే ఇంత తపన పడ్డ రాజశేఖర రెడ్డి గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పోరాటం చేసి దాన్ని పూర్తి చేయాలనుకుంటే కనీసం ఒక అప్లికేషన్ అయినా సరే చంద్రబాబు నాయుడు గారు పెట్టారా పోలవరం కోసం? ఏం మీరు అడగరే? కేవలం నీ ఉనికి కోసం నీకక్కడ పార్టీలో పరిటాల సునీత క్లోజ్ చేస్తాదో, తెలుగుదేశం పార్టీ నిన్ను క్లోజ్ చేస్తాదో, నువ్వు తెలుగుదేశం పార్టీని క్లోజ్ చేసుకుంటారో అది తేల్చుకో దివాకర్. కాబట్టి నువ్వు ఎక్కువగా మాట్లాడకు, నీకున్నటువంటి క్రెడిబిలిటీ కూడా లేదు. నీవు చేసేటువంటి ఆ దివాకర్ బస్ సర్వీసెస్ అన్నటువంటిది అనుమతులు లేకపోయినా మీరు తిప్పుతారు. మీ రౌడీజం అలా తయారైంది అక్కడ. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల హృదయాల్లో సుస్థిరంగా ఉంటుంది, ఉండి తీరుతుంది. మా పోలవరంపై మా స్టాండ్ ఎప్పుడూ మారదు. మాకు రెండు వైఖరులు లేవు. పోలవరం నిర్మాణం జరగాలి, తద్వారా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగం సస్యశ్యామలంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలన్నటువంటిది కోరుకున్నది స్వర్గీయ మహానేత దివంగత రాజశేఖర రెడ్డి గారైతే, ఇది నిర్మాణం జరగాలని చెప్పి దానికోసం పోరాటం చేసినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారిని మీకు తెలియజేస్తూ
ఇంకోసారి ఈరోజు చంద్రబాబు ఛత్తీస్గఢ్ పోయాడు, పోలవరం గురించి కూడా అక్కడ ఉన్న ప్రభుత్వంతో మాట్లాడతామంటున్నారు.
ఏమండి,
చంద్రబాబు ఇవాళ ఛత్తీస్గఢ్ వెళ్ళాడు, పోలవరం గురించి కూడా వాళ్ళతో చర్చిస్తామని చెప్పి.
మంచిది. ఛత్తీస్గఢ్ వెళ్ళారు, ఆయన పోలవరం గురించి మాట్లాడతారో లేదా అక్కడ నూతన రాజధాని నిర్మాణం దాని పరిస్థితి ఎలాగుంటుందో చూడడానికి వెళ్తారో, ఏదైనా రాష్ట్ర ప్రభుత్వ ఇవాళ ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఏ కార్యక్రమం చేసినా మంచిదే. నిర్మాణాత్మకమైనటువంటి కార్యక్రమాలు మంచి పనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వాగతం పలుకుతుంది. నిర్మాణాత్మకమైనటువంటి మంచి కార్యక్రమానికి నిర్మాణాత్మకమైనటువంటి సహాయ సహకారాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందిస్తుందని కూడా మేము తెలియజేస్తాం.
చర్చ జరిగితే ఫలితం కలిసి.